అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే వారాహిదేవి పురాణంలోని ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఇది అమ్మవారే ఉపదేశించిన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే మీకున్న గ్రహ దోషాలు, శని పీడలు, చీడలు, పీడలు ఇవన్నీ తొలగిపోయి మీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా కలిగి అసలు ఇక జరగదు, తీరనే తీరదు అన్న కోరిక కూడా వెంటనే తీరిపోతుంది అన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగైతే మన అమ్మవారే చేస్తారు. ఎందుకంటే మన అమ్మ ఎలా అయితే మన మంచి కోరి అన్నీ చేస్తుందో అలానే వారాహి అమ్మవారు కూడా మనకి ఎప్పుడు ఏ క్షణం ఏది కావాలో అమ్మవారే మనకు తెచ్చిస్తారన్నమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదు ఫ్రెండ్స్. కానీ కొంతమంది జరగలేదు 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 అనుకుంటూ ఉంటారన్నమాట. దీనికి మొదటి కారణం మీకు నమ్మకం లేకపోవడం, లేదు అంటే మీ మనసులో అసలు జరగదు అన్న మాట పదే పదే తప్పిస్తూ ఉండడం, ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి జరుగుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉండండి, తప్పకుండా అలానే జరుగుతుంది. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే అమ్మవారికి చాలా నిష్టగా నియమాలు పాటిస్తూ పూజ అనేది చేయాలండి. ఏదో చేసేసాంలే అయిపోయిందిలే అన్నట్టు కాకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ పూజ అనేది చేసుకోవాలి. అది మీరు పొద్దున కానీ రాత్రి కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. రాత్రి చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మీరు పూజ చేసుకునేటప్పుడు అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని ఫోటో ఉన్న ఫోటోనైనా అలంకరించుకోవచ్చు. ఫోటో లేకపోతే దీపంలో అయినా అమ్మవారిని అయితే చూసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారు ఉగ్రరూపం అని చెప్పి చాలామంది అయితే పెట్టుకోరన్నమాట. అమ్మవారి రూపం అలా ఉండొచ్చు కానీ మనసు మాత్రం చాలా మంచి మనసు అండి. చాలా అంటే చిన్నపిల్లల మనస్తత్వం అన్నమాట అమ్మవారిది. మనం రూపం చూసి ఏం భయపడాల్సిన అవసరం లేదు, అమ్మవారు అలా ఉంటారు అంతేకాని మనసు మాత్రం తన బిడ్డల్ని ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటుంది. అలాంటి అమ్మవారిని మనం పూజిస్తే మనకి ఎలాంటి కష్టాలు కూడా ఉండవండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారి ఫోటో మన ఇంట్లో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా నియమాలు పాటిస్తూ ఉండాలి. కాబట్టి పూజ గది సపరేట్గా ఉంటుంది కదండి, వాళ్ళు మాత్రమే అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోండి. అంటే కొంతమందికి హాల్లో ఉండడము ఇట్లా ఉంటుంది కదా, వంటగదిలో ఉండడము, అలాంటి వారిని అయితే వీలంత వరకు పెట్టుకోకపోవడమే మంచిది. ఎందుకంటే కిచెన్లో అట్లా ఉన్నప్పుడు నాన్ వెజ్ అంతా చేస్తూ ఉంటారు. అందుకని అమ్మవారికి చాలా నియమాలు అయితే పాటించాలండి. కాబట్టి పూజ గది సపరేట్గా ఉంది అన్న వాళ్ళు మాత్రమే అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోండి. అప్పుడే మీకు అమ్మవారి ఆశీర్వాదం కూడా కలుగుతుందన్నమాట. ఇక మీరు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే చెప్పాను కదండి, రాత్రి సమయంలో చెప్పుకోండి. ఇక ఎన్నిసార్లు అంటే 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లైనా, 108 సార్లైనా చెప్పుకోవచ్చు. ఇలా ఇప్పుడు నేను చెప్పిన సంఖ్యలో మీరు ఒక 3 రోజులు వరుసగా మీరు ఫస్ట్ రోజు ఎన్నిసార్లు అయితే చెప్పుకుంటారో అలానే 3 రోజులు అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చెప్పుకున్న అంటే ఈరోజు రాత్రికి చెప్పుకుంటే రేపు ఉదయానికే మీకు మంచి వార్త అయితే తెలుస్తుంది అన్నమాట. అసలు మీరు మర్చిపోయినా అంటే ఫర్ ఫ్రెండ్స్ నేను చెప్పేది ఎగ్జాంపుల్కి మీరు ఏ కోరిక కోరుకోకుండా అమ్మవారికి ఈ మంత్రం చెప్పుకున్నా కానీ మీరు ఎప్పుడో ఉంటుంది కదండి ఒక కోరిక కోరుకొని మర్చిపోయి ఉంటారు, అది కూడా ఇప్పుడు జరిగి తీరుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, మీకు ఎప్పుడు ఏది కావాలో అమ్మవారే మీ చేతికి ఇస్తారు. మీరు అమ్మవారిని అస్సలు అడగని అవసరం లేదన్నమాట. మీకు ఏది అవసరమో అదే మీ చేతిలో అయితే పెడతారు. మరి ఆ మంత్రం ఏంటంటే ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. చూశారు కదండి, ఇది ఈ మంత్రము. ఈ మంత్రం నేను చెప్పినట్లుగా 3 సార్లు 9, 11, 21, 108 సార్లు చెప్పుకోండి. చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. అమ్మవారి మంత్రాల కోసం సపరేట్గా ఒక బుక్ పెట్టుకుని అందులోనే రాసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, అసలు మీ కోరికలు తీరనే తీరలేదు అన్న కోరికలు కూడా వెంటనే తీరిపోతాయి అన్నమాట. ఇది చాలా శక్తివంతమైన మంత్రం అండి. అమ్మవారి పురాణాల్లో కూడా ఉంది, అమ్మవారు కూడా ఉపదేశించిన మంత్రం అండి ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితులను అస్సలు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా చెప్పుకోండి. మీ కోరికలన్నీ అమ్మవారి దగ్గర నుంచి నెరవేర్చుకోండి. Thanks for watching friends.